Hello friends, this is Venky. Welcome to vjvenkivlogs. మనం ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను కదా మనం జపాలి వెళ్తున్నామని. ఇప్పుడైతే మనం జపాలికి అయితే వచ్చేసాం అనమాట. చూస్తున్నారు కదా, ఇదైతే బైక్ పార్కింగ్. పైకి అయితే మనం స్టెప్స్ ద్వారానే వెళ్ళాలి, ఎటువంటి రూట్ అయితే లేదు. ఇదైతే ఎంట్రన్స్ కమాన్ అనమాట. మనం స్టెప్స్ అయితే కొన్నే ఉంటాయి, ఒక టూ కిలోమీటర్స్ దాకా ఉంటాయి స్టెప్స్. కాకపోతే స్టెప్స్ అండ్ వాకబుల్ లాగా కొంచెం చూస్తున్నారు కదా, అలా అయితే ఉంటుంది అనమాట. ఈ రూట్ నుంచి కూడా వెళ్ళొచ్చంట, కాకపోతే చాలా డేంజర్ అని అయితే చెప్తున్నారు. అంటే ఎవరు తిరగరనమాట ఆ రూట్ నుంచి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ ఉడతలు భలే ఉన్నాయి ముద్దుగా అయితే. వాటితో చాలాసేపు అయితే మాకు టైం పాస్ అయితే అయింది. చూస్తున్నారు కదా, ఈ జపాలి తీర్థం అనేది దట్టమైన అడవుల మధ్యలో అయితే ఉంటుంది. ఇందులో ప్రయాణం అయితే చాలా అద్భుతంగా చాలా గొప్ప అనుభవాన్ని అయితే ఇస్తుందన్నమాట. ఈ వీడియోని కంప్లీట్గా మీకు నేను షార్ట్ కట్స్లో అయితే చూపించేయచ్చు, కానీ ఈ కంప్లీట్గా ఎందుకు చూపిస్తున్నా అంటే లెంతీగా నేను పొందిన అనుభవాన్ని మీరు కూడా పొందుతారని అయితే చూపిస్తున్నాను. చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట దీని ప్రయాణం. ఇక్కడికైతే మీరు బస్సులో అయితే రాగలరు, లేదంటే మీ ఓన్ వెహికల్ ఉంటే రాగలరు. క్యాబ్ వాళ్ళు అయితే మటుకు జీబులు వాళ్ళు తిరుమల నుంచి అయితే ఇక్కడికి తీసుకురారు. వాళ్ళు ఇచ్చే ట్రిప్ ప్యాకేజ్లో కూడా ఈ జపాలి ప్యాకేజ్ని స్కిప్ చేస్తారు. ఎందుకంటే ఇది ఎక్కి రావడానికి minimum two and half hour అయితే పడుతుందన్నమాట. సో అందుకని వాళ్ళు కూడా స్కిప్ చేస్తారన్నమాట. చూస్తున్నారు కదా, ఈ దట్టమైన అడవుల మధ్యలో ఈ రోడ్ అయితే రోడ్వే అయితే ఈ స్టెప్స్ ఎక్కుతూ దిగుతూ చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. మీరైతే చూడండి వీడియో మొత్తం కూడా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే కుదిరితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడు దాకా ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, సో విజే వెంకీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. మనకి రోడ్డు చుట్టూరు అయితే దట్టమైన అడవులు అయితే ఉన్నాయన్నమాట, చాలా అద్భుతంగా. ఇక్కడ సన్నని చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి అన్నమాట. చల్లటి గాలి కూడా వీస్తున్నాయి. ఈ చల్లటి గాలిలో చినుకులు పడుతుంటే ఈ అడవిలో ఈ రోడ్డు ప్రయాణం అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట.
Hi friends, this is Venky. Welcome to vjvenkivlogs. మనం ఇప్పుడు ఎక్కడున్నామో తెలుసా? జపాలి అయితే వెళ్తున్నాం అనమాట. తిరుమల తిరుమలలో జపాలి క్షేత్రానికి అయితే వెళ్తున్నాం. చూడండి మా కష్టాలు, కొండలెక్కి ఒళ్ళేసుకొని కొండలెక్కి నడుస్తూ కొవ్వు కొవ్వు
కరగదీస్తూ
ఇద్దరు ఇద్దరు భీంబాయిలో నడుస్తారు అనుకుంటారు జనాలు. వాడు పిచ్చి పిచ్చిరా.
తానే
ఆ?
నేను వర్షం పడుతుంది ఇలా.
ఇంకెంత దూరం ఉంది బ్రో పైకి? అన్న అదిగో అన్న. ఏం తెగ ఉన్నాయి.
అడవుల్లో అయ్యాక మనం ఉంటామరా.
ఇక్కడ ఇంత అద్భుతమైన అడవి అండ్ ఇంత అద్భుతమైన అనుభవాలు కలుగుతాయని అయితే నాకు ఇంతకు ముందు తెలియదు అనమాట. నేను మొదటిసారి ఇక్కడికి రావటం. ఈ అడవులు, ఈ జంతువులు చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉన్నాయో, వాటితో ఆటలు. ఇది చలికాలం అవటం వల్ల ఏమో కానీ ఈ ఇక్కడ వాతావరణం అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఈ చెట్లు అయితే చూస్తున్నారు కదా ఎంత దట్టంగా ఎంత పెద్ద పెద్దవిగా ఉన్నాయో, ఎన్ని తరాల చరిత్ర దాచుకున్నాయో ఈ చెట్లు, అర్థం కావట్లేదు. మనమైతే ఈ జపాలి తీర్థం యొక్క చరిత్ర అయితే ముందు ముందు చెప్పుకుందాము. మీరు ఎప్పుడైనా తిరుమల వెళ్తే తప్పకుండా జపాలి తీర్థం అయితే మస్ట్ అండ్ షుడ్గా వెళ్ళండి. మీరు ముందే గనక జపాలి తీర్థాన్ని దర్శించినట్టయితే మీ అనుభవాన్ని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాము. ఎవరైనా వెళ్ళని వాళ్ళైతే కనుక వెళ్ళిన తర్వాత అయినా సరే మెన్షన్ చేయండి కమెంట్ సెక్షన్లో. చూస్తున్నారు కదా ఈ దట్టమైన అడవులు ఎంతో అద్భుతంగా ఉన్నాయి కదా. ఈ జపాలి తీర్థం ఒక చరిత్ర ఏంటంటే, ఏడుకొండల్లో ఒక కొండ హనుమంతుడి మాతృమూర్తి పేరున అంజనాద్రిగా వర్ధిల్లుతోంది. అంజనాదేవి తపస్సు చేసిన దివ్యస్థలమే అంజనాద్రి. ఆ పుణ్యమూర్తి గర్భాన జన్మించిన వాడే మన హనుమంతుడు. హనుమంతుడు జపాలి తీర్థం దగ్గరే జన్మించాడని చెప్పి మన చరిత్ర అయితే మనకు చెబుతుంది. రావణ సంహారం తర్వాత సీతా సమేతంగా అయోధ్యకు వెళ్లే ముందు శ్రీరాముడు జపాలి తీర్థంలో కొంతకాలం విడిది చేసినట్లు మరో కథనం అయితే వినిపిస్తుంది. ఆ సమయంలో రామచంద్రుడు స్నానం చేసిన తీర్థానికి శ్రీరామ తీర్థమని, సీతాదేవి జలకమాడిన తీర్థానికి సీతా తీర్థమని పేర్లు వచ్చాయి. ఇవి ఆలయానికి తూర్పు ఒకటి, పడమర ఒకటి ఉంటాయన్నమాట. జపాలి ప్రాంతంలో హనుమంతుడి జన్మస్థలానికి ప్రతీకగా ఒక ఆలయాన్ని అయితే నిర్మించారు. పూర్వం జపాలి అనే మహర్షి తన శిష్యులతో కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామికి సేవలు చేసేవారంట. శ్రీనివాసునికై జపాలి మహర్షి జపం ఆచరించి ప్రసన్నం చేసుకోవడంతో ఈ తీర్థానికి జపాలి అనే పేరైతే వచ్చింది. పదిహేనవ శతాబ్దంలో విజయరాఘవరాయలు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు మన శాసనాలు అయితే మనకి తెలియజేస్తున్నాయి. తిరుమల క్షేత్రం మహంతుల పాలనలోకి వెళ్ళిన తర్వాత జపాలి క్షేత్రాన్ని బాగా అభివృద్ధి అయితే చేశారు. ఇప్పటికీ జపాలి తీర్థం మహంతుల పాలనలోనే ఉంది. హనుమంతుడి జన్మస్థలం తిరుమలే అని ప్రకటించడంతో జపాలి తీర్థాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు టీటీడీ అయితే చాలా ప్రణాళికలు అయితే రచిస్తోంది. ఏంటి ఏదో పుస్తకం చదువుతున్నట్టు అనిపించింది కదా, నిజమేనండి. గూగుల్లో ఉన్నదైతే నేనైతే చదివాను. నాకు కూడా వీటి చరిత్రలు అయితే తెలియవు, అందువల్లే గూగుల్ చేసి మొత్తం హిస్టరీ అయితే చూశాను. అండ్ ఇంత ఇక్కడ దేవాలయంలో అర్చకుల్ని కూడా నేను మా కలిసి మాట్లాడినప్పుడు వారు చెప్పిన కూడా హిస్టరీ కూడా ఇదే అనమాట. సో రెండు ఒకటే అని చెప్పేసి నేనైతే మీకు ఈ స్టోరీ అయితే చెప్పాను. ఏదైతేనేం నాతో పాటు మీరు కూడా జపాలి తీర్థానికి అయితే వచ్చేసారు కదా. దేవాలయం లోపలైతే నాకు కెమెరా అలో చేయలేదనమాట. సో మూల విగ్రహాన్ని అయితే నేను చూపించలేకపోయాను. దేవాలయం చుట్టూరు అయితే విజువల్స్ అయితే షూట్ చేశాను, చూడండి. విగ్రహాన్ని అయితే చూపించలేదు.
చూశారు కదా జపాలి తీర్థాన్ని. నేను తిరుమలలో చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ చేసింది అయితే ఈ జపాలి తీర్థం అనమాట. మీరు కూడా తిరుమల వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మిస్ కాకుండా విజిట్ చేయండి, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ మన ఛానల్ విజే వెంకీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండానే చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి, మరొక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.